తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో నిర్వహిస్తున్న ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని సీపీఐ(ఎంఎల్) రాష్ట్ర కార్యదర్శి పలివెల వీరబాబు పరిశీలించి వారికి అవసరమైన కత్తెర్లు, టైలరింగ్ టేపులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుట్టు మిషన్ శిక్షణ మహిళలకు ఉపాధి అవకాశాలను కల్పిస్తుందని, వారి ఆర్థిక స్వావలంబనకు దోహదపడుతుందని అన్నారు. మహిళలకు ఉచితంగా శిక్షణ అందించి పనిముట్లను కూడా అందజేయడం పట్ల అత్యంత సంతోషాన్ని వ్యక్తం చేశారు. త్వరలోనే ఈ కార్యక్రమాన్ని మరింత విస్తరించేందుకు ఎస్సీ కార్పొరేషన్తో ఈ శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ని కోరనున్నట్లు తెలిపారు.
ఇలా ఇలా తినండి, కొద్దిగా పక్కన ఉండండి.
పలివెల వీరబాబు గారు ఇవాళ ఎంక్వైరీకి వచ్చారు. ఆయన చెకింగ్కి వచ్చి మాకు ఒక 10 కత్తెరలు, టేపులు, వాటర్ సప్లై, టీ సప్లై చేశారు.